అందరికీ good evening. Omni share holders growth group company, Omni share holders eternal lottery సభ్యులకు అందరికీ పేరు పేరున గుడ్ ఈవినింగ్. మరొకసారి మనం చిన్ని విషయం కానీ the powerful విషయం ఇది. ఎందుకంటే ప్రపంచంలోనే ఇప్పటివరకు మనం పార్టిసిపేట్ చేస్తూ వర్క్ చేస్తున్న ఏ కంపెనీ కూడా థర్డ్ పార్టీ ఆడిటింగ్ చేసిన కంపెనీ దాఖలాలు లేవు. ఒక కంపెనీ మరొక ఇంటర్నేషనల్ స్థాయి కంపెనీతో మా ఆడిటింగ్ చేసి మా కంపెనీ సంస్థను మాకు దాని వివరాలు చెప్పండి, ఎలా ఉంది అని అడిగిన దాఖలాలు లేవు. నాకు తెలిసినంత వరకు ఫస్ట్ కంపెనీ క్లియర్ క్లారిటీతో మన గ్రోత్ గ్రూప్ కంపెనీ యాక్సెంచర్ కంపెనీతో తన 17 నెలల ప్రయాణానికి సంబంధించి ఆడిటింగ్ చేయించుకొని ఆ రిపోర్ట్ను మన ముందుకు తీసుకురావడం అనేది ఇది ఒక సాహసోపేతమైన నిర్ణయం అనేది నా భావన. ఎందుకంటే కంపెనీలో తప్పు ఒప్పులు జరుగుతాయని రకరకాల ఊహాగానాలు ఉంటాయి కాబట్టి మొదటి రోజు నుంచి కంపెనీ ఇప్పటివరకు ప్రపంచంలో ఎవరు చూపించిన విధంగానే లిక్విడిటీని ముందు పెట్టుకొని వచ్చిన కంపెనీ. అంటే ఈరోజు మన దగ్గర కంపెనీలో ఎంత బ్యాలెన్స్ ఉంది అని ఏ రోజుకు ఆ రోజు లైవ్లో చెప్పుకుంటూ ఉంటున్న కంపెనీ మనకు తెలిసినంత వరకు మొట్టమొదటి కంపెనీ మన గ్రోత్ గ్రూప్ OMNI share. కాబట్టే నేను రెగ్యులర్గా చెప్తా ఉంటాను, one life one project Omni stock shares growth group అని. ఎందుకంటే ఇది ఒక నిరంతర ఆదాయ ప్రవాహానికి మంచి మార్గదర్శకంగా ఉండే సిస్టమ్. ఒక్కటే కాదు కదా, గ్రోత్ గ్రూప్ అంటే ఆల్మోస్ట్ భవిష్యత్తులో వచ్చే 165 కంపెనీల సమూహము. ఇది కంపెనీ తన గ్రోత్ మ్యాప్లోనే ఇవ్వడం జరిగింది. 15 ముఖ్యమైన ప్రాజెక్ట్స్, వాటి అనుబంధంగా మరొక 150 యూటిలిటీ ప్రాజెక్ట్స్ రాబోతూ ఉన్నాయి, ఇవన్నిటిని తీసుకురాబోతూ ఉన్నాయి అని ముందే అనౌన్స్ చేసి వచ్చిన కంపెనీ మన గ్రోత్ గ్రూప్. ఆ 15 కంపెనీల పేర్లు కూడా ఆన్ రికార్డ్ అనౌన్స్ చేసుకొని, అంటే అనౌన్స్ చేసింది అంటే ప్రాజెక్ట్స్ రెడీ చేసుకున్న తర్వాతనే పబ్లిక్లోకి వచ్చిన కంపెనీ మన గ్రోత్ గ్రూప్ కంపెనీ. అందుకే వన్ లైఫ్ వన్ ప్రాజెక్ట్ అనేది నా భావన. ఇది మీరు కూడా ఇన్వాల్వ్ అయి పోయే క్రమంలో దీన్ని మీరు కూడా ఫీల్ అవుతారు.
పోటీ లేని project growth group my love Omni stock. ఇక మనం నిన్న ఇంటర్నేషనల్ కంపెనీలో ఏదైతే ఇంతకుముందు చెప్పినట్టు యాక్సెంచర్ కంపెనీతో ఆడిటింగ్ చేయబడిన ఇన్ఫర్మేషన్ను రాత్రి షేర్ చేయడం జరిగింది. అది ఇక్కడ మీకు స్క్రీన్ పైన కనిపిస్తూ ఉండి చూడొచ్చు. 17 months of excellence serving the community. 17 నెలలుగా మన కమ్యూనిటీకి సర్వీస్ ఎక్సలెన్స్గా చేస్తున్న సర్వీటీ కమ్యూనిటీ గురించి క్లియర్గా ఒక యాక్సెంచర్ కంపెనీతో, థర్డ్ పార్టీ కంపెనీతో సర్వే మొత్తం ఆడిటింగ్ చేయించుకొని మన ముందుకు ఇది చూపించడం జరుగుతూ ఉంది. OmniStock introduces a ground breaking concept. OmniStock introduces ground breaking concept, the world's first virtual share called Omni Shares. ప్రపంచంలోకి ఇంట్రొడ్యూస్ చేయబడిన ఒక గ్రౌండ్ బ్రేకింగ్ అంటే రికార్డు బద్దలు కొట్టే సిస్టమ్. అలాగే ప్రపంచంలో మొట్టమొదటి virtual shared call Omni Share. This innovative platform not only offers staking opportunity but also provide a unique affiliate marketing programs. ఈ యూనిక్ ఇన్నోవేటివ్ ప్లాట్ఫామ్ మనకి ఏమందిస్తుంది? ఓన్లీ స్టేకింగ్ ఆపర్చునిటీ కాదు, దాంతోపాటు యూనిక్ అఫిలియేట్ మార్కెటింగ్ ప్రోగ్రామ్ అంటే టీమ్ సిస్టమ్ ద్వారా ఎర్నింగ్ సంపాదించుకునే ప్రపంచంలోనే అత్యుత్తమైన సిస్టమ్ను మనకు అందిస్తూ ఉంది. Creating a pioneering blend of investment and partnership possibilities. మనకు మంచి అద్భుతమైన ఇన్వెస్ట్మెంట్ ప్లాట్ఫామ్ అందిస్తూ మనను పార్ట్నర్షిప్ పాసిబిలిటీస్ కూడా కలిగిస్తూ ఉంది. అంటే కంపెనీలో పార్ట్నర్ స్థాయికి ఎదిగే అవకాశం ఉన్న సిస్టమ్ను కూడా మనకు కలిగించింది, ఇచ్చింది. Diverse individuals from various nations have found a pathway to establish their careers and generate passive, consistent income through automated transaction on this platform. ప్రపంచవ్యాప్తంగా ఏ దేశం నుంచి వచ్చినా పర్లేదు, ఒక మంచి మార్గదర్శకమైన దారిని, త్రోవను మనం ఎస్టాబ్లిష్ చేసుకుంటూ మన కెరీర్ని బిల్డ్ చేసుకుంటూ జనరేట్ ఇన్కమ్ చేసుకోవడం అంటే ప్యాసివ్ ఇన్కమ్ను, అద్భుతమైన మన ప్యాసివ్ ఇన్కమ్ అంటే ఏంటిది? కాన్స్టెంట్గా ఉండే, మనం ఇన్వాల్వ్ లేకపోయినా వచ్చే విధంగా ఒక పాజిటివ్ ఇన్కమ్ను, ఒక జనరేట్ ఇన్కమ్ను చేసుకునే విధంగా మనకు కంపెనీ బిల్డ్ చేసి ఇచ్చిన ఆటోమేటెడ్ ట్రాన్సాక్షన్ ప్లాట్ఫామే మన OmniStock shares growth group. ఇక నెంబర్ 1 కమ్యూనిటీ మన కంపెనీ. ఈ కమ్యూనిటీలో ఇప్పటి వరకు రిజిస్ట్రేషన్ అయిన వాళ్ళు 5,34,726 మంది ఉన్నారు టోటల్. ఇందులో చాలామంది అంటే మిస్సింగ్. ఇప్పుడు మన టీంలోనే దాదాపు ఒక 100 200 వెళ్తారు. ఏంటిది, అన్ఎక్స్పెక్టెడ్గా కీ మర్చిపోయిన వాళ్ళు. అలా టోటల్ కలిపితే ఈ కమ్యూనిటీ.
ఇందులో 5,23,081 మంది జైన్డ్ మెంబర్స్, అంటే యాక్టివ్ మెంబర్స్. ఒక షేర్ నుంచి మొదలుకొని వాళ్ళు 1,00,000 షేర్లు పెట్టుకున్న వాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు. యాక్టివ్ మెంబర్స్, జైన్ మెంబర్స్ అంటే టోటల్ కమ్యూనిటీ రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నప్పటికీ నేను ఇంతమంది చెప్పినట్టు కొంతమంది మిస్ అవుతాం, కీ మిస్ అవ్వడం, మళ్ళీ డబుల్ డబుల్ చేస్తూ ఉంటారు. కాబట్టి అలా చూసుకున్నప్పుడు యాక్టివ్గా వన్ షేర్తో పాటు ఆ పైన ఎన్నైనా షేర్స్ కొనుక్కొని ఉన్న వాళ్ళు మనకు తెలుసు. కొంతమంది ఈ మధ్య కాలంలోనే చూసాం, కోటి, 2 కోట్లు, 5 కోట్లు పెట్టి షేర్స్ చేసి ఇన్వెస్ట్ కొనుక్కున్న వాళ్ళు. కాబట్టి అలా జైనింగ్ అయ్యి యాక్టివేషన్ చేసుకున్న వాళ్ళు, షేర్స్ స్టేక్లో పెట్టిన వాళ్ళు 5,23,081 మంది. అది జస్ట్ ఒక 1 వీక్ 10 డేస్ బ్యాక్ అనుకుంటాను, ఎందుకంటే ఆడిటింగ్ టైంకు. So the percentage of join members is approximately 63.45. అంటే రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళలో యాక్టివేట్ చేసుకున్న వాళ్ళు పర్సెంటేజ్ అని చెప్తా ఉన్నారు. వాస్తవానికి దీన్ని 80% చెప్పుకున్నా తప్పులేదు, ఎందుకంటే వాళ్ళకు తెలిసి తెలియక రిజిస్ట్రేషన్ చేసుకున్న క్రమంలో జరిగిన పొరపాట్ల వల్ల ఇక్కడ కౌంటింగ్ కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఇది మొదటి క్యాల్కులేషన్ సిస్టమ్ మనకు యాక్సెంచర్ వాళ్ళు టోటల్గా మన కంపెనీ ఆడిటింగ్ చేసి ఇచ్చిన నిదర్శనం. ఇంకొకటి ర్యాంకింగ్. మన కంపెనీలో లీడర్షిప్ ప్రోగ్రామ్స్ మీకు ఉన్నాయి తెలుసు. డైరెక్ట్ 100 మెంబర్స్ కానీ లేదా ఒక 5 to 10 లెవెల్స్లో డెప్త్లో 100 మెంబర్స్ కానీ ఉన్నట్టయితే మనల్ని గ్రూప్ లీడర్స్ అంటారు, తెలిసిందే. అలాంటి వాళ్ళు 4262 మంది ఉన్నారు మన ఓమ్ని స్టాక్ షేర్స్లో. అందులో నేను కూడా ప్రస్తుతం ఆ గ్రూప్ లీడర్ పొజిషన్లోనే ఉన్నాను. అలా తర్వాత మాస్టర్ లీడర్స్ అంటే ఈ గ్రూప్ లీడర్సు మన టీంలో ఒక 10 మంది అచీవ్మెంట్ అయ్యేటట్టు మనం సాయం చేసుకుంటూ వాళ్ళని చేసినట్టయితే మనం మాస్టర్ లీడర్గా వస్తాం. మాస్టర్ లీడర్స్ను ఒక 5 మందిని మనం వారికి సపోర్ట్ చేస్తూ బిల్డ్ చేయగలిగితే లీడింగ్ లీడర్స్గా మారుతాం. ఇలా లీడింగ్ లీడర్స్గా మారిన వాళ్ళు కంపెనీలో 33 మంది ఉన్నారు ప్రస్తుతానికి. 201 మంది మాస్టర్ లీడర్స్ ఉన్నారు, 4262 మంది గ్రూప్ లీడర్స్ ఉన్నారు. నాకు తెలిసినంతవరకు ఇండియాలో ఇంకా మాస్టర్ లీడర్స్ కాలేదు. అవకాశం ఉన్న వాళ్ళు ప్రయత్నం చేస్తే ఇక్కడ ఎప్పుడు వచ్చామన్నది కాదు, బాణం దిగిందా లేదా అనే విధంగా మీరు స్పీడ్గా వర్క్ చేస్తే నేనే కాదు ఎవరే కాదు, ఇప్పుడు వచ్చిన ఈరోజు అయిన మెంబర్ కూడా ఇండియా ఫస్ట్ మాస్టర్ లీడర్ ఉండొచ్చు. కావాలంటే ప్రయత్నం చేయండి, ఒక ఛాలెంజ్గా తీసుకొని. కాబట్టి ఇలా మన ఆడిటింగ్ సిస్టమ్ను చూసుకుంటే వరల్డ్ వైడ్గా ప్రపంచవ్యాప్తంగా 33 మంది లీడింగ్ లీడర్స్ ఉన్నారు, 201 మంది మాస్టర్ లీడర్స్ ఉన్నారు, 4262 మంది గ్రూప్ లీడర్స్ ఉన్నారు. ఇక బెనిఫిషియర్స్ అంటే ఎర్నింగ్ సంపాదించుకున్న వాళ్ళు ఎలా ఉన్నారని కూడా చూస్తే అప్ టు 10x అంటే ఉదాహరణకు నేను ఒక 100 షేర్లతో ఇన్వెస్ట్ చేసి కంపెనీలో జాయిన్ అయినా, మరి ఆ 100 షేర్లకు టీంను బిల్డ్ చేయడం ద్వారా ఇన్కమ్ ఫాస్ట్గా తీసుకుంటే అది 100కి ఎంత రావాలి, 1000 షేర్లు రావాలి. 10x అంటే కదా మనం 1 లక్ష రూపాయలు పెట్టినాం, 10 లక్షలు తీసుకున్నామంటే మనం 10 టైమ్స్ తీసుకుంటున్నట్టే కదా. అలా తీసుకున్న వాళ్ళు కంపెనీలో 80,441 మంది ఉన్నారు.
నేను కూడా ఇది ఇందులోకే వస్తాననేమో అనుకుంటున్నాను. ఎందుకంటే నియర్ అబౌట్ జస్ట్ మనం స్టార్టింగ్లో ఒక 50,000 పెట్టే మనకి ఇన్వాల్వ్ అయ్యాము. అన్నీ కలిపితే మెల్లిమెల్లిగా యాడ్ చేసుకుంటూ వెళ్తే, కానీ ఈ రోజుకి ఈ 6 to 7 months, maximum 8 months అవుతుంది అనుకుంటాను. ఈ 8 మంత్స్లో మోర్ దాన్ 10 టైమ్స్ నేను తీసుకున్నాను. ఆన్ రికార్డు మీరు మన అప్పుడప్పుడు స్క్రీన్ షాట్ కూడా పెడతా ఉంటా చూడొచ్చు. ఇప్పటికే నేను ఆల్మోస్ట్ 1800 షేర్స్ పెట్టినాయి. జస్ట్ 100 షేర్స్ అనుకోండి, 1800 షేర్స్ ఆల్రెడీ విత్డ్రాల్ క్లెయిమ్ తీసేసుకున్నాను. అంటే ఎంత టైమ్సో మీరు ఒకసారి అర్థం చేసుకోండి. అందుకని అప్ టు 10 టైమ్స్, 10 టైమ్స్ అబోవ్ తీసుకున్న వాళ్ళు కంపెనీలో 80,441 మంది ఉన్నారు. అప్ టు 5x అంటే వాళ్ళు పెట్టిన ఇన్వెస్ట్మెంట్కు 5 రెట్లకు పైగా తీసుకున్న వాళ్ళు 1,01,228 మంది ఉన్నారు. వాళ్ళు పెట్టిన పెట్టుబడికి 3x అంటాం కదా మనం, ఆ అంత పర్సంటేజ్ తీసుకున్న వాళ్ళు 2,31,009 మంది లీడర్స్ ఉన్నారు. చూడండి, ఈ 3x 5x అంటే 3 టైమ్స్ 5 టైమ్స్ 10 టైమ్స్ తీసుకున్న వాళ్ళని ఒక్కసారి మీరు జమ చేసి చూడండి. 2,31,180,000 అంటే ఆల్మోస్ట్ మనకు టోటల్ 5,23,000 మంది జైనింగ్ మెంబర్స్లో 60 అబోవ్ 70% అబోవ్ మీకు ఇక్కడ అర్థమైపోతుంది. అంటే సక్సెస్ రేషియో ఎంత ఉందో ఎలా ఉందో దీన్ని బట్టే మీరు అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ అందుకని ఇచ్చారు చూడండి, బెనిఫిషియర్స్ 78.89% ఆల్రెడీ వాళ్ళ పెట్టిన పెట్టుబడికి మోర్ దాన్ బెనిఫిట్ తీసుకునే ఉన్నారు. ప్లస్ 44% యావరేజ్ బెనిఫిట్లో ఉన్నారు, టాప్ బెనిఫిట్లో ఉన్నారు. BOS 123 members ఉన్నారు. ఇలా కంపెనీలో ఏ పొజిషన్కి వచ్చిన వాళ్ళు ఎంత ఉన్నారో ఫుల్ క్లారిటీగా ఇచ్చారు. ఫైనల్ అక్నాలజ్మెంట్ ప్రకారం there are currently 5,23,081 members with 78.89% of them earning more than 300%
రామచంద్రుడి.
average. On average, members have earned 600% of their investment. Among the 4,12,678 members, notable 55.97 are 300% earners, 24.52% are 500% earners and 19.49% are 1000% earners. ఇది కంపెనీ. ఇగో ఇక్కడ మీ కింద కూడా కనిపిస్తూ ఉంటుంది చిన్నగా, ఇక్కడ చూడొచ్చు వెరిఫైడ్, ఇక్కడ రైట్ టిక్ పెట్టింది, verified and audited by Accenture 12.0 VC9 అని ఉంటుంది చూడండి, కింద కనిపిస్తుంది లైట్గా రెడ్ కలర్ నేను సిక్ పెట్టింది దానికోసం. అంటే థర్డ్ పార్టీ అంటే ఒక అక్సెంచర్ అనే కంపెనీ ద్వారా, థర్డ్ పార్టీ కంపెనీ ద్వారా ఆడిటింగ్ చేయడం ద్వారా వాళ్ళు ఇచ్చిన మన 17 నెలల ప్రోగ్రామ్ యొక్క, అంటే 15 నెలల నుంచి మనం ప్రాజెక్ట్ జరుగుతూ ఉంది కాబట్టి ఈ 15 నెలల ప్రాజెక్ట్ యొక్క క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇదిని మీరు అర్థం చేసుకుంటే మరొక కంపెనీ అనే ఆలోచన కూడా మన మనసులోకి రాదు. ఇప్పటివరకు మన ప్రపంచంలో ఇంత డెప్త్గా మనకు క్లియర్ కట్గా అన్నీ మన ముందు పెడుతూ మనతో పాటు ప్రయాణం చేస్తున్న కంపెనీ ఏదైనా ఉంది అంటే అది OMNI stock growth group అనే చెప్పుకోవచ్చు. ఇక్కడ మీకు తెలుగులో కూడా ట్రాన్స్లేట్ చేసి పెట్టాను, చూడొచ్చు. ఓమ్ని స్టాక్ ఒక సంచలనాత్మక కాన్సెప్ట్ను పరిచయం చేసింది. ప్రపంచంలోనే మొట్టమొదటి వర్చువల్ షేర్ను ఓమ్ని షేర్ అని పిలుస్తారు. ఈ వినూత్న ప్లాట్ఫామ్ స్టాకింగ్ అవకాశం అందించడమే కాకుండా పెట్టుబడి మరియు భాగస్వామ్య అవకాశాల యొక్క మార్గదర్శక సమ్మేళనాన్ని సృష్టించడం ద్వారా ఒక్కొక్క ప్రత్యేకమైన అనుబంధ మార్కెటింగ్ ప్రోగ్రాంను కూడా అందిస్తుంది. వివిధ దేశాల నుంచి విభిన్న వ్యక్తులు ఈ ప్లాట్ఫామ్లో స్వయంచాలక లావాదేవీల ద్వారా వారి కెరీర్లను స్థాపించడానికి మరియు నిష్క్రియ స్థిరమైన ఆదాయాన్ని సృష్టించడానికి ఒక మార్గాన్ని కనుగొన్నారు. ఇంకో ఇది కూడా తెలుగులో మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ చేశాను, మీరు చూసుకోవచ్చు. కాబట్టి ఒక అద్భుతమైన 100% రిలయబుల్ సిస్టమ్ ఏదైనా ఉంది ఇప్పుడు ప్రపంచంలో అంటే మన OMNI stock, OMNI share growth group అని బల్ల గుద్ది చెప్పచ్చు. దీన్ని మనం ఉపయోగించుకోవడం ద్వారా ఒక ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అంటే ఏంటిదో చూద్దాం, చవి చూద్దాం. మనతో పాటు మన ప్రయాణంలో పాటు ప్రయాణించే మిత్రులందరికీ ఆ స్థాయిని తీసుకొచ్చే ప్రయత్నం చేద్దాం. Thank you friends, thank you all.